నీ పేరేం పేరు పెద్దమ్మా?
నా పేరు బేర లక్ష్మి అమ్మ.
ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు? పడి పడి ఏడు ఎందుకు?
నా భూమి నా భూమి కోసం.
నీ భూమి ఎక్కడ పోతున్నావు? నీ భూమి
నా భూమి ఎక్కడ పోతలేదు, నా భూమి నాకే కావాలి.
నీ భూమి నీకే కావాలి కదా, ఈయనే ఉంటుంది కదా, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు?
ఎందుకు ఎడుతున్నావు అంటే నేను ఎట్లా బతకాలి?
అవు ఈ భూమి మీద బతుకుతున్నారు కదా నీ కొడుకు, నువ్వు, నీ పెద్ద కొడుకు, మరి ఎక్కడ పోతున్నావు అని ఏడుస్తున్నావు?
నేను మేము భూమి మీదనే బతుకుతున్నాం. ఎక్కడ పోతున్నా అంటే భూమి ఇట్లా చేస్తారు అన్నందుకు ఏడుస్తున్నాను నేను.
ఏం చేస్తున్నారు నీ భూమిని?
ఏం చేస్తున్నారు ఏంటికి? మన భూమికి వాళ్ళు ఏం కడతలా? మన భూమికి మనకు సంపాదించి ఇచ్చిన ఆరు పేదలను ఆరుస్తున్నారు. మన పేదల చుట్టూ పడ్డారు.
ఇప్పుడు నీ దగ్గరికి ఎవరైనా భూమి అంటాను వచ్చిరా?
నా దగ్గరికి ఇంకా రాలేరు.
మరి ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు?
ఏడుస్తున్నావు అంటే ఎరకవుతున్నది, ఒక్కొక్కటి ఎరకవుతున్నది.
ఏం ఎరకైంది నీకు?
ఇట్లా మీ భూములు పోతాయి అంటున్నారు.
ఎక్కడ పోతాయంట?
ఎక్కడ పోతాయో, ఏం రోడ్డుల్లో వస్తాయి అంటున్నారు. రోడ్డు ఎందుకు మనకు? బండ్లు ఎక్కేది ఉన్నదా, బస్సులు ఎక్కేది ఉన్నదా? మనం కష్టం చేసుకొని బతికేటోళ్ళము, మనం పంటలు పెట్టుకొని బతికేటోళ్ళము, కొలువుగలం కా మనము. ఈ కోరేడు భూమి దవ్వుకొని బతికేటోళ్ళము. పొద్దుగాల లేచి పొద్దు మీకు దాకా దవ్వుకొని బతికినాం మేము. భూమి దవ్వుకున్నాం. మాకు ఒకరు ముచ్చట తెలియదు, ఒకరు మాట తెలియదు కొడుక. మేము భూమి దవ్వుకొని బతికిన వాళ్ళం. ఎవరింటికి పోదు, ఎవరు పెడతారు నాకు గంజి? నేను చచ్చిపోతా చేయాలనే, నేను ఇంటికాడ కూడా చావ, నేను చేయాలి చస్తా, నన్ను చేయాలనే పెట్టుండి. నన్ను పెట్టకున్నా సరే, కాకులు గద్దలు తిన్నా సరే, నేను చచ్చిన మేలు ఉన్నది, ఉండి ఏమి లాభం లేదు. నేను ఈ భూమి కోసం ఇంత చెరవాడుకుంటూ వచ్చినాం మేము. మస్తాపటి పడ్డాం భూమి కోసం. కొడుకా మీరు కూడా మస్తు పడ్డారు బిడ్డ. మన భూమిని మన పేదలు అయిపోతున్నాయి కదా కొడుక, ఎంత పని చేస్తున్నారు మన భూమికి. మన భూమికి కొడుకులు సంపాదించినారు మనకు.
ఏడవకు ఏడవకు కానీ ఏడవకు. ఇప్పుడు నువ్వేం చెప్పాలనుకున్నావు? రోడ్ వద్దు, మా భూమి మాకు కావాలంటున్నావు.
నాకు రోడ్ వద్దు, నా భూమి నాకే కావాలి. నాకేమొద్దు, భూమి భూమే కావాలి బిడ్డ, నాకేమొద్దు, భూమే కావాలి. నా భూమి నాకే. సాము కొట్టుకపోయినా సరే, సాము ఉన్నా సరే, ఒక ఏడు పెట్టుకుంటా పంట, ఒక ఏడు పెట్టుకున్నా సరే, కానీ నా భూమి నాకే కావాలి. నాకు ఎవ్వని వద్దు, నాకేమొద్దు, నాకు యా పైస వద్దు, పొలం వద్దు, నాకు ఎవ్వని జాగొద్దు, నా భూమి నాకే కావాలి. మస్తు
ఇప్పుడు ఆయన రేవంత్ రెడ్డి ఏమంటున్నా అంటే ఖచ్చితంగా ఎట్టి పరిస్థితి రోడ్ వేస్తే మీ భూములు పోతాయి అంటుండు.
వద్దు వద్దు, రోడ్డు వేస్తే మేము చచ్చిపోతాము. రోడ్డు మనకు కొద్దే వద్దు, రోడ్ వద్దు మాకు, నాకు రోడ్ వద్దు. మేము ఎక్కం, మాకు బండ్లు వద్దు, మాకు రోడ్ వద్దు, నా భూమిలో రోడే వద్దు. పరంపం భూమి కాదు, గుట్టాల భూమి కాదు, చిలక బరకల భూమి కాదు, అయిన భూములు ఇవి. బంగారం పండే భూమి, చిలక బరకల భూములు కాదు బిడ్డ. మన పేదల తాకి ఇట్లా చేసిండ్రు. గుట్టల పంటే అయిన ఉంటారు. మాకు బస్సులు ఎందుకు, మోటార్లు ఎందుకు? మోటార్లు ఎక్కి తిరిగినా మనము. మాకు మోటార్లు వద్దు, బస్సులు వద్దు, బండ్లు వద్దు, మేము భూమి చేసుకొని బతుకుతాం. నా కొడుకులు కొలువులు లేరు, మాకు ఎక్కడ పైసలు లేదు, నాకు భూతాలిదే ఉన్నది, రూపాయి ఇచ్చినా బతుకుతా నేను, చారన్న పైసలు అయినా బతుకుతా. వద్దు. తెచ్చిచ్చిన నాకు నా భూమికి, నా భూమి కాడ ఎవడు కడతా? నా భూమి తెచ్చిచ్చిన ఆడ నాకు పరంపం భూమి అనుకుంటే వారా, పట్ట భూములు వెనకటి భూములు ఇవి.
ఎంత పని చేయవచ్చురా? నువ్వు మా భూములు అంటే పడ్డావు, పేదలంటే పడ్డావు. మేము పేదలను బతకకుండా మేము భూములు దోకొని బతికేటోళ్ళం రా, దొంగతనం చేసేటోళ్ళం కామరా, దొరలం రా మేము. మీరు దొంగలు రా, దొంగలయ్యి పనులు చేస్తున్నారు. మేము దొంగలం కామరా, మా భూమికి మేము దొంగలమారా? మా భూమికి కొంట పోయి మమ్మల్ని లేస్తారా? భూమికి మేము దొంగలం కాము, మా భూమికి మేము దొరలము. మీరు దొంగలు రా, దొంగ పనులు మీరు చేస్తున్నారు రా, మేము చేస్తలేము. దొంగ పనులు మీరు చేస్తున్నారు, మేము చేస్తలేము దొంగ పనులు. మనల దొంగ మమ్మల్ని జన దొంగలు చేయబోతున్నారు, మేము దొంగలం కామరా. అయ్యా.